నమస్కారం, నా పేరు రాంబాబు, మీరు చూస్తున్నారు 3R news. చిత్తశుద్ధి లేని శివ పూజలేలరా అన్నట్టుంది గత కొద్ది రోజులుగా గ్రామాల్లో నిర్వహిస్తున్న రెవెన్యూ సదస్సుల నిర్వహణ. ఒక పక్క మండల కేంద్రాలలో సౌకర్యవంతమైన కార్యాలయాలు, అందుబాటులో ఉన్న ఇంటర్నెట్టు, కంప్యూటర్లు, మరింత పురాతన సమాచారం కోసం అడంగుల రికార్డులు, సర్వేయర్లు, గ్రామ గ్రామాన విఆర్ఓలు, విఆర్ఏలు, ఇదంతా చాలదన్నట్టు జగనన్న గగన కుసుమాలైన సచివాలయ సిబ్బంది. కోట్లాది రూపాయల పనిదినాలు కాలగర్భంలో దశాబ్దాలుగా కలిసిపోతూనే ఉన్నాయి. అయినా కుప్పలుగా పెరిగిపోతున్న అర్జీల అలమరాలు, కొత్తగా పుట్టుకొస్తున్న స్వార్థ మస్తిష్కాల మాయాజాల కాగితాల దొంతరులు, ఏ ఒక్క రెవెన్యూ సమస్య పరిష్కారం కాక కోర్టులు, పోలీస్ స్టేషన్ల చుట్టూ తిరుగుతూ గతిస్తున్నాయి ఎన్నో జీవితాలు. అయినా రాజకీయ నాయకుల ఓట్ల ఆరాటాలతో అధికారులు గ్రామాల్లోకి ఈడ్చుకొచ్చి ఏదో ప్రజలకు మెహర్బానీ చేస్తున్నట్టు బిల్డప్. ప్రజల పిచ్చి కాకపోతే కార్యాలయాలలో కాని పనులు గ్రామాలలో ఏర్పాటు చేసిన కాకా కార్యక్రమాలతో అవుతుందటండి. ఏ రోజైతే ప్రభుత్వాలు చిత్తశుద్ధితో తాతల కాలపు రెవెన్యూ చట్టాలకు దుమ్ము దులిపి రంగులద్ది ఆధునీకరిస్తేనే రెవెన్యూ సమస్యలు లేని సదస్సు సాకారం సాధ్యమవుతోంది. ఒక పక్క ఎంఆర్ఓ కార్యాలయంలో వచ్చే నిత్యం బాధితులు ఒక్క అధికారి కనిపించకపోవడంతో నిరాశగా వెనుతిరుగుతున్నారు. అధికారులకు తీవ్ర పని ఒత్తిడి, ఏ పని చేయాలో అర్థం కాక సతమతమవుతున్న తీరు నేటి రెవెన్యూ సదస్సుల ముఖ చిత్రం. కొండపల్లిలో ఏర్పాటు చేసిన రెవెన్యూ సదస్సులో దశాబ్దాలుగా సమస్య తీరక తిరుగుతూ ఆరోగ్యం సహకరించకపోయినా ఓ బాధితుడు ఆశ సావక మిణుగు మిణుగుమంటున్న ఆశతో అర్జీ అందించి ఆవేదన ఆర్తిగా మీడియాకు అందించారు. ఆ మాటలలో రెవెన్యూ వ్యవహార శైలిపై నిర్లిప్తత, నిస్సహాయత, నిరాశ సుస్పష్టం.
అండి. ఈరోజు కొండపల్లిలో Telugu Desam ప్రభుత్వం వాళ్ళు ఈ రైతు సమస్యల మీద సదస్సు నిర్వహిస్తున్నారు.
ఆ వివరాలు మీ ముందుంచే ప్రయత్నం 3R news చేస్తోంది.
ఆ సదస్సులో నాకు, నా కుటుంబానికి సంబంధించిన పొలాలు కొండపల్లిలో ఉన్నాయండి. ఆ సమస్యల్ని పరిష్కరించమని చెప్పి అర్జీ పెట్టుకోవడానికి ఈరోజు కొండపల్లి గ్రామము సరే ఈ సదస్సు జరుగుతున్న చోటుకి నేను వచ్చున్నానండి. మా సమస్య ఏంటంటే ముఖ్యంగా దాదాపుగా 10 సంవత్సరాల నుంచి అలాగే ఉందండి. ఇప్పటి వరకు ఏ ప్రభుత్వం వచ్చినా, ఎంతమంది ప్రభుత్వాలు మారినా, ఏ ప్రభుత్వం వచ్చినా మా సమస్యలకు పరిష్కారం ఇంతవరకు లభించలేదు. ఈ సదస్సులో నుంచి అయినా సరే మాకున్నటువంటి, మేము అర్జీ పెట్టుకున్నటువంటి సమస్యని పరిష్కరిస్తారని చెప్పి మేము ప్రభుత్వాన్ని విజ్ఞప్తి చేస్తున్నాం. అయితే రెవెన్యూ డిపార్ట్మెంట్ వాళ్ళు చేస్తున్న తప్పులకి మేము నడవలేని పరిస్థితుల్లో ఉండి కూడా అదే పనిగా ఈ పంచాయతీ ఆఫీసుల చుట్టూ, అలాగే రెవెన్యూ ఆఫీసుల చుట్టూ, ఎంఆర్ఓ ఆఫీసు చుట్టూ తిరిగి తిరిగి అలసిపోయి ఉన్నామండి. దయచేసి ఇప్పుడున్న తెలుగుదేశం ప్రభుత్వానికి, చంద్రబాబు నాయుడు గారికి, పవన్ కళ్యాణ్ గారికి, అలాగే వ్యవసాయ శాఖ మంత్రి గారికి విజ్ఞప్తి చేస్తున్నాం ఈ మీడియా ద్వారా. దయచేసి ఈరోజు మేము ఒక అర్జీ పెడుతున్నామండి. అర్జీ ఏంటంటే, మాకు రిజిస్టర్ అయిన పొలంలో అడంగల్ మాకు పట్టదారు పాస్ పుస్తకం ఇచ్చున్నారు. దాంట్లో సర్వే నెంబరు మాకు పట్టదారు పాస్ పుస్తకంలో సర్వే నెంబర్ కూడా ఇచ్చున్నారు. అదే సర్వే నెంబర్, అదే రిజిస్టర్ అయినటువంటి భూమిలో అదే సర్వే నెంబర్ని వేరొకతని అడంగల్లో ఎక్కించున్నారు 90 సెంట్ల భూమిని. అది మేము ఆయన ఆ పొలానికి ఆయన సంబంధం లేదు. దయచేసి ఆ సర్వే నెంబర్ని ఆయన అడంగల్ నుంచి తొలగించి మా అడంగల్లో ఏదైనా తప్పులు ఉంటే సరి చేసి ఇవ్వాలని చెప్పి గత 10 సంవత్సరాల నుంచి ఈ ఆఫీస్ చుట్టూ, ఇబ్రహీంపట్నంలోని ఎంఆర్ఓ ఆఫీస్ చుట్టూ, సదస్సుల చుట్టూ తిరుగుతూనే ఉన్నాం. నేటికి పరిష్కారం కాలేదు. దయచేసి ఇప్పుడున్న ప్రభుత్వం అయినా సరే ఈ సదస్సును ప్రతిష్టాత్మకంగా తీసుకొని ప్రజల సమస్యల్ని, రైతుల సమస్యల్ని పరిష్కరిస్తామని చెప్పి ఒక ఛాలెంజింగ్గా తీసుకున్నప్పుడు దయచేసి ఒక ఛాలెంజింగ్గా ప్రతి ఒక్క సమస్యను పరిష్కరించి రైతులకు మేలు చేస్తారని చెప్పి నేను విజ్ఞప్తి చేస్తున్నాను.
ఏ ఊర్లో ఏ సర్వే నెంబర్లో ఉంది?
కొండపల్లి.
ఏ survey number?
Survey number 157, 158, 158 2A 7C1, 158 2A, 158 2A 7C1 అనే సర్వే నెంబరు మాకు రిజిస్టర్ అయి ఉందండి. పట్టాదారు పాస్ పుస్తకంలో 158/2A 2 2A 7C1గా ఇచ్చారు. అయితే 158/2A 7271 అనే సర్వే నెంబరు మళ్ళా ఇంకొక అతనికి 90 సెంట్ల భూమి మాదైతే 90 సెంట్ల భూమి ఆయనదిగా అడంగల్లో ఎక్కించున్నారండి. అది దాన్ని పరిష్కరించమని చెప్పి 10 సంవత్సరాల నుంచి మేము ఈ ఆఫీస్ చుట్టూ తిరుగుతూనే ఉన్నాం.
Okay sir, thank you.